హాయ్ అండి, welcome to our channel ఇంటి రుచులు. ఈరోజు మనం South Indian special breakfast semiya upma తయారీ విధానం చూద్దాం.
సేమియా ఉప్మా తయారీ కొరకు కావలసిన పదార్థాలు: 2 స్పూన్లు పల్లీలు, 1 స్పూను మినపగుళ్ళు, 1 స్పూను శనగపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, కప్పు సేమియాలు, 1 క్యారెట్, 2 పచ్చిమిరపకాయలు, 1 ఉల్లిపాయ, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మనం తీసుకున్నటువంటి సేమియాలు చక్కగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చక్కగా కలర్ వచ్చాయి కదా, మంచిగా వేగాయి. వీటిని తీసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఉల్లిపాయ కోసుకున్నాం. చక్కగా ఇప్పుడు క్యారెట్ కోసుకున్నాము చిన్న ముక్కలుగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కూడా చక్కగా ముక్కల కింద, చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం. ఇప్పుడు కరివేపాకు రెబ్బల నుంచి కరివేపాకుని సపరేట్ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకుందాము. 4 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోద్ది. సరుకులన్నీ ఆయిల్లో వేసాం కదండి. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపు గింజలన్నీ మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేసుకుని చక్కగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా, కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2-3 మినిట్స్ వేగనిద్దాం. చక్కగా ఈ ముక్కలన్నీ వేగుతూ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం వాటర్ వేసుకుందాం. కప్పు సేమియాలకి కప్పున్నర వాటర్ అన్నాను కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, హాఫ్ స్పూను సాల్ట్. ఇప్పుడు ఈ వాటర్ అంతా మరగాలండి. ఒక 2-3 మినిట్స్ మూత వేసుకుని నీళ్లు మరిగించుకుందాం.
చక్కగా ఈ వాటర్ అంతా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మనం ఈ మరుగుతున్న నీటిలో సేమియాలు వేసుకుందాం. ఇలా తిప్పుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి ఎంత చక్కగా ఈ సేమియా ఉప్మా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. దీన్ని మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి.